మన పవర్ స్టార్ pawan kalyan హీరోగా డైరెక్టర్ క్రిష్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా hari hara veeramallu. అజ్ఞాతవాసి సినిమా తర్వాత మన పవర్ స్టార్ pawan kalyan కెరీర్ లో హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిన సినిమా ఇది. డే 1 రోజు దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించిన ఈ సినిమాకి ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ మంచి నెంబర్స్ అయితే వచ్చాయి. ఇంకా మండే నుంచి వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి కొంతవరకు కలెక్షన్స్ డ్రాప్ అయినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర యునానిమస్ గా ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో చాలా ఏరియాల్లో hari hara veeramallu సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే వస్తున్నాయి. అదే వేరే స్టార్ హీరో సినిమాకి ఈ రేంజ్ లో నెగిటివ్ టాక్ వచ్చి ఉంటే ఈ పాటికి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ సినిమా కనిపించేది కూడా కాదు. hari hara veeramallu సినిమాలో ఉన్న స్టోరీతో పాటు ఈ సినిమాలో ఉన్న సనాతన ధర్మం అనే కాన్సెప్ట్, ఇంకా పవర్ స్టార్ pawan kalyan కి ఉన్న క్రేజ్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర hari hara veeramallu సినిమా కొంతవరకు సేవ్ అయిందనే చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 127 కోట్ల బిజినెస్ జరిగిన ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటి వరకు 74 కోట్లు అయితే సాధించిందట. ఆరవ రోజుతో కంపేర్ చేస్తే ఏడవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ 10% మాత్రమే డ్రాప్స్ ఉండటంతో ఆరవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ 1.18 కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇంకా ఈ సినిమా ఏడవ రోజు కూడా అదే రేంజ్ లో ఆక్యుపెన్సీతో రన్ అవుతుంది. సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఆల్మోస్ట్ 55 కోట్లకు పైగా షేర్ ని సాధించాలి. మన తెలుగు సినిమా వర్గాలు సైతం కేవలం పవర్ స్టార్ pawan kalyan కి ఉన్న క్రేజ్ వల్లనే hari hara veeramallu సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కింగ్ డేస్ లో కూడా ఈ రేంజ్ లో నెంబర్స్ వస్తున్నాయని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. ఒకవేళ hari hara veeramallu సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర 750 నుంచి 1000 కోట్ల రేంజ్ కలెక్షన్లు వచ్చే సినిమా ఇది. hari hara veeramallu సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.